కౌరవులు, పాండవులు, ఉప పాండవులు. ఒకటి దుర్యోధనుడు, రెండు దుశ్శాసనుడు, మూడు దుస్సహుడు, నాలుగు దుశ్శలుడు, ఐదు జరాసంధుడు, ఆరు సముడు, ఏడు సహుడు, ఎనిమిది విందుడు, తొమ్మిది అనువిందుడు, పది దుర్ధర్షుడు, పదకొండు సుబాహుడు, పన్నెండు దుష్ప్రదర్శనుడు, పదమూడు దుర్మర్షణుడు, పద్నాలుగు దుర్ముఖుడు, పదిహేను దుష్కర్ణుడు, పదహారు కర్ణుడు, పదిహేడు వివస్వంతుడు, పద్దెనిమిది వికర్ణుడు, పంతొమ్మిది శలుడు, ఇరవై సత్వుడు, ఇరవై ఒకటి సులోచనుడు, ఇరవై రెండు చిత్రుడు, ఇరవై మూడు ఉపచిత్రుడు, ఇరవై నాలుగు చిత్రాక్షుడు, ఇరవై ఐదు చారుచిత్రుడు, ఇరవై ఆరు శరాసనుడు, ఇరవై ఏడు ధర్మాధుడు, ఇరవై ఎనిమిది దుర్వగాహుడు, ఇరవై తొమ్మిది వివత్సుడు, ముప్పై వికటాననుడు, ముప్పై ఒకటి నోర్నాభుడు, ముప్పై రెండు నునాభుడు, ముప్పై మూడు నందుడు, ముప్పై నాలుగు ఉపనందుడు, ముప్పై ఐదు శత్రునుడు, ముప్పై ఆరు చిత్రవర్మ, ముప్పై ఏడు సువర్మ, ముప్పై ఎనిమిది దుర్విమోచనుడు, ముప్పై తొమ్మిది అయోభావుడు, నలభై మహాభావుడు, నలభై ఒకటి చిత్రంగుడు, నలభై రెండు చిత్రకుండలుడు, నలభై మూడు భీమవేగుడు, నలభై నాలుగు భీములుడు, నలభై ఐదు బలాకుడు, నలభై ఆరు బలవర్ధనుడు, నలభై ఏడు నోగ్రాయుధుడు, నలభై ఎనిమిది సుషేణుడు, నలభై తొమ్మిది కుండదారుడు, యాభై మహోదరుడు, యాభై ఒకటి చిత్రాయుధుడు, యాభై రెండు నిశుంగుడు, యాభై మూడు పార్షుడు, యాభై నాలుగు బృయంధారకుడు, యాభై ఐదు దృఢవర్మ, యాభై ఆరు దృఢక్షత్రుడు, యాభై ఏడు సోమకీర్తి, యాభై ఎనిమిది అనుధరుడు, యాభై తొమ్మిది దడసంధుడు, అరవై జరాసంధుడు, అరవై ఒకటి సధుడు, అరవై రెండు సువాగుడు, అరవై మూడు ఉగ్రశ్రవుడు, అరవై నాలుగు ఉగ్రసేనుడు, అరవై ఐదు సేనాని, అరవై ఆరు దుష్పరాజుడు, అరవై ఏడు అపరాజితుడు, అరవై ఎనిమిది కుండసాయి, అరవై తొమ్మిది విశాలాక్షుడు, డెబ్బై దురాధరుడు, డెబ్బై ఒకటి దుర్జయుడు, డెబ్బై రెండు దృఢహస్తుడు, డెబ్బై మూడు సుహస్తుడు, డెబ్బై నాలుగు వాయువేగుడు, డెబ్బై ఐదు సువార్చుడు, డెబ్బై ఆరు ఆదిత్యకేతుడు, డెబ్బై ఏడు బహిష్విసి, డెబ్బై ఎనిమిది నాగదత్తుడు, డెబ్బై తొమ్మిది అగ్రాయుడు, ఎనభై కవచుడు, ఎనభై ఒకటి క్రధనుడు, ఎనభై రెండు కుండినూనుడు, ఎనభై మూడు ధనుర్ధరోగుడు, ఎనభై నాలుగు భీమరథుడు, ఎనభై ఐదు వీరబాహుడు, ఎనభై ఆరు వలోలుడు, ఎనభై ఏడు రుద్రకర్ముడు, ఎనభై ఎనిమిది దృణరథాశ్రుడు, ఎనభై తొమ్మిది అదృశ్యుడు, తొంభై కుండభేది, తొంభై ఒకటి విరావి, తొంభై రెండు ప్రమదుడు, తొంభై మూడు ప్రమాది, తొంభై నాలుగు దీర్ఘరోముడు, తొంభై ఐదు దీర్ఘబాహువు, తొంభై ఆరు ఉడోరుడు, తొంభై ఏడు కనకధ్వజుడు, తొంభై ఎనిమిది ఉపభయుడు, తొంభై తొమ్మిది కుండాసి, వంద విరజనుడు. నూటొక్కవ బిడ్డగా దుశ్శలనే ఆడపిల్ల జన్మించింది. ఇంతవరకు కౌరవుల వంద మంది పేర్లు తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. అలాగే పనిలో పనిగా పాండవులు ఉప పాండవులు పేర్లు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవులు మరియు ఉప పాండవులు మహాభారతములో ముఖ్యమైన పాత్రలు. వీరి గురించి వివరంగా చూద్దాం. పాండవులు ఎవరు? పాండవులు అనగా పాండు మహారాజు కుమారులు ఐదుగురు. ఒకరు ధర్మరాజు, యమధర్మరాజు ఆశీర్వాదముతో పుట్టాడు.
రెండు భీముడు వాయుదేవుని ఆశీర్వాదముతో పుట్టాడు. మూడు అర్జునుడు ఇంద్రుడి ఆశీర్వాదముతో పుట్టాడు. నాలుగు నకులుడు అశ్విని దేవతల ఆశీర్వాదముతో మద్రరాజు కుమార్తె మాద్రి ద్వారా పుట్టాడు. ఐదు సహదేవుడు నకులుడితో సమానంగా అశ్విని దేవతల ఆశీర్వాదముతో పుట్టాడు. వీరైదుగురు కలిసి పాండవులనే పేరుతో ప్రసిద్ధి చెందారు. ఇప్పుడు ఉప పాండవుల గురించి తెలుసుకుందాం. ఉప పాండవులంటే ఎవరు? ఉప పాండవులంటే ఎవరు? ఉప పాండవులు అనగా పాండవుల కుమారులు. ఒకటి ప్రతి వింధ్యుడు, ధర్మరాజుకు ద్రౌపదికి పుట్టిన కుమారుడు. రెండు సుతసోముడు, భీమునికి ద్రౌపదికి పుట్టిన కుమారుడు. మూడు శృతకర్మ, అర్జునునికి ద్రౌపదికి పుట్టిన కుమారుడు. నాలుగు శతానికుడు, నకులుని ద్రౌపదికి పుట్టిన కుమారుడు. ఐదు శృతసేనుడు, సహదేవునికి ద్రౌపదికి పుట్టిన కుమారుడు. ఉప పాండవులు ద్రౌపదితో ఐదుగురు పాండవులు కలిసి ఐదుగురు కుమారులు కలిగారు. వీరిని కలిపి ఉప పాండవులు అంటారు. మరి అభిమన్యుడు ఎవరు? జవాబు గమనిక, అర్జునునికి సుభద్రకు పుట్టిన కుమారులు అభిమన్యుడు. అతను ఉప పాండవులతో చేర్చబడడు. ఎందుకంటే ఉప పాండవులు అన్నది ప్రత్యేకంగా ద్రౌపదితో పుట్టిన పిల్లల గురించే. ఉప పాండవులు చివరగా ఉప పాండవులు అన్న పదం అంటే చిన్న పాండవులు లేదా పాండవులు పిల్లలు అని అర్థం. వారు కూడా మహాభారత యుద్ధానికి ముందు చిన్న వయసులోనే గొప్ప ధైర్యాన్ని చూపిన వారే. కానీ అశ్వత్థామ చేసిన రాత్రి దాడిలో వారు మరణించారు. ఇది మహాభారతంలో విషాద ఘట్టాలలో ఒకటి. సబ్స్క్రైబ్, షేర్ చేసి మీ సపోర్ట్ని మాకు ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్. ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయండి. అక్షర లక్షలు చేసే అచ్చమైన తెలుగు కొటేషన్స్ నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చు.
దయచేసి ప్రతి వీడియో చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై హింద్.